సుమన్ శెట్టి
రామ్మరా అప్రస ఇక్కడ పడుకున్నాడే ఆడే వచ్చి
పెట్టుకెళ్ళమంట. రీతు గురించి చెప్పాలంటే ఆమె ఒక అందాల రాక్షసి, రాక్షసి రాక్షసి అన్ని అంతా ఆమె బయట చూస్తే వేరే లెవెల్ ఉంటుంది వ్యవహారం, లోపల చూసినా కూడా చాలా బాగుంటుంది.
మైక్ మైక్ పెట్టుకో. ఆ.
రీతుని లవ్ చేస్తున్నాను.
ఆ?
ఎస్, ఒక్కదాన్ని లవ్ చేస్తాను.
ఎంతమంది లవ్ చేస్తారా మీరు? ఆ.
తనుజ ఉంది, తనుజ మా అన్న ఇమ్మాన్లు అన్న తెలిసిందే కదా, ఆయన పట్టుకున్నాడు.
ఆ. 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 ఆ.
అన్న అంటే వదిన, వదిన అక్కడ వదినతో సమానం, వదిన అలా చూడకూడదు.
మరి అంటే త- మన ఇమాన్యుల్ నడుము గిల్లిందంట మరి.
హే నడుగు ఏదో నడుస్తాను భయ్య, అదేదో ఎంటర్టైన్మెంట్ చేస్తాను మీరు అట్లా అన్న తప్పుగా ఊహించుకోద్దండి. బయటకు వచ్చిన తర్వాత వేరే
సో మాస్క్ మ్యాన్ గుండు గుండ గుండంకులు ఎట్లా చెప్తారు?
గుండంకులు ఇప్పుడు ఇమ్మాన్లు గారు ఏదో మాట్లాడుతున్నారు నిదానంగా, అన్న ఇలా కాదన్నా ఇలా కాదన్నా అని చెప్పి. నేను చెప్పా కదా ఎన్నోసార్లు, లోపల చాలా ఉంటాయి అనమాట మనకి, లోపల కుళ్ళు కుతంత్రాలు ఎన్నో ఉంటాయి అనమాట.
ఉమ్.
బయట పెట్టే విధానం వేరు ఉంటుంది అనమాట. ఆయన అర్థంటే లాస్ట్ టైం ఎవరు అరిచారు అట్లా అట్లా అడుగుతాను. అరుసుడేంది భయ్య నాకు అర్థం కాదు, అరుసుడు పద్ధతే కాదయ్యేది. లోపల పోయిన తర్వాత ఏంటి, ఒక కామన్ మ్యాన్ ఆపర్చునిటీ ఇచ్చాడు, ఆయన తక్కువ చేయడం కాదు, కామన్ మ్యాన్ ఆపర్చునిటీ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నువ్వు యూటిలైజ్ చేసుకోవాలి ఉండాలి. కానీ నువ్వు ఫుడ్ తిన్ను, వాళ్ళు ఎవరైనా వాళ్ళ ఇంట్లో చూసినా ఇది చెప్తాను అనమాట, ఫుడ్ తిని ఇది కాదనమాట. We need entertainment. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి, యాక్టింగ్ పరంగా అయితేనేమి, ఎంటర్టైన్మెంట్ పరంగా అయితేనేమి, గేమింగ్ పరంగా, if any way అక్కడ ఏవైతే ఉన్నాయో వేసు అన్ని వేలోనూ పర్ఫెక్ట్గా కూర్చుంటే last till end of the day ఆయన విన్నర్ అయ్యే అవకాశం ఉందన్నమాట. మాట్లాడితే ఏమవుతుంది, గట్టి మాట్లాడితే ఏం రాదనమాట. There is no more. అది ఎంటర్టైన్మెంట్ పరంగా అండి, ఏమనుకోద్దండి, అది ఎంటర్టైన్మెంట్ పరంగా నడుస్తుంటుంది అనమాట. అది తెలిసిందే కదా, లాస్ట్ పల్లవి ప్రశాంత్ అన్న ఇంకొకరు ఎవరు ఉండరు, ఆమె పేరు గుర్తురావట్లేదు, కనుమరుగైపోయింది నటించండి ఆమె తెలీదు.
రతిక రతిక రతిక.
రతిక, ఈ రీత రతిక, ఓకే రతిక అంటారు, రతి, ఓకే రతిక మేడం, ఆమె కనుమరుగైపోయింది. నడుస్తా ఉంటాయి అన్నమాట, ఎంటర్టైన్మెంట్ కోసం అలా చేస్తా ఉంటారు. అది ఏం తీసుకోవద్దండి, సీరియస్ తీసుకోవద్దండి, కామెడీ.
దమ్ము శ్రీజ గురించి ఏం చెప్తారు భయ్య? దమ్ము శ్రీజ, దమ్ము శ్రీజ.
దమ్ముంటే పట్టుకో రసికావతో, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. దమ్ము శ్రీ అంటే అట్లుంటుంది అనమాట. బాగా నడుతాను ఆమె కూడా, okay fine whatever it is. అందరూ అయితే ఆడుతూ ఉన్నారు. ఇంకా ఎంటర్టైన్మెంట్ ఇంకా ఎక్కువ కావాలన్నమాట. సెవెన్ పాయింట్లో ఉండేది టెన్ పాయింట్ జీరో కావాలి.
సుమన్ శెట్టి,
సుమన్ శెట్టి
రామ్మరా అప్రస ఇక్కడ పడుకున్నాడే ఆడే వచ్చి
పెట్టుకెళ్ళమంటాడు. అన్న ఏంటంటే నిదానంగా మెతకుంటాను అనుకుంటాను అనమాట. టైం వచ్చినప్పుడు మాట్లాడతాడు. సైలెంట్గా ఉన్నాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు భయ్యా, నేను కూడా సైలెంట్గా ఉంటాను అలాగే. ఇప్పుడు అలా thank you thank you.
మరి నువ్వు రీతుకు లైన్ వేస్తున్నావు, నువ్వు రీతుకు లైన్ వేస్తున్నావు, రీతు ఏమో వాళ్ళిద్దరు లైన్ వేస్తుంది, మరి ఎట్లా?
వాళ్ళు ఇద్దరు వేసుకున్నా కూడా నేను ఇక్కడ ఉన్నాను, ఒక్కనున్నాను గుర్తించు. Meet all meet also artist support చేయాలి కదా, అది పద్ధతే కాదు. చూద్దాం, అది వన్ సైడ్ లెవెల్ భయ్యా, ఏం కాదు, అది ఎక్కడ నడుస్తూ ఉంటుంది.
ఉమ్, ఉమ్. తనుజ, తనుజ గురించి ఏం చెప్తారు?
ఆయన నామినేషన్ అంత పద్ధతిగా చూ- చెప్పడం చూడనే చూడలేదు, ఏదో లాగేస్తుంది చూడు.
తనుజాకి మా ఇమ్మాన్లన్నకి బయటకు వచ్చిన తర్వాత పెళ్లి చేసేయండి,
ఆయన
ఉమ్,
వాళ్ళు హ్యాపీగా ఉంటారు, నాకు అదే కావాలి.
ర్యాండమ్ కూర్చుంటాడు.
ఆ పెళ్లికి నాకు ఆర్కె ఆర్కెస్ట్రా ఇవ్వండి దయచేసి అన్న. ఇమ్మాన్ అన్న మీ ఎక్కడున్నా దయచేసి, ఎందుకంటే నువ్వు కూడా చిన్న కింద స్థాయి నుంచి వచ్చావు కాబట్టి మాలాంటి కళాకారుల్ని అర్థం చేసుకుంటానని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి చెప్తా, అరే మన ఇమాన్ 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 అన్న ఇమాన్ అన్న
భరణి.
ఇమానుయేలా?
ఇమాన్ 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 ఒక నిమిషం
అరే ఎమ్మల్ల పటాసులు ఉంటే పటాసులో నేను ఫ్యాన్ అయిపోతాను. అరే ఆడ జబర్దస్త్కి వెళ్ళాడంటే జబర్దస్త్ ఫ్యాన్ అయిపోతారు. బిగ్ బాస్కి వెళ్తే బిగ్ బాస్ లో ఫ్యాన్ అయిపోతారు. ఎమ్మల్ల నా లవ్, నా ప్రాణం.
ఓ మైక్ మైక్
మా అన్న బైక్లు వస్తుందా బ్రో, అది యాక్టింగ్ అంటున్నాడు. Thank you, thank you so much.
అన్న ఇమాన్ అన్న ఎక్కడున్నా దయచేసి మాలాంటి కళాకారుల్ని అంటే మిమ్మల్ని ఎంతగానో ఆదరిస్తాం, ఎందుకంటే మీరు కింద స్థాయి నుంచి వచ్చారు కాబట్టి కళాకారులు అంటే తక్కువ అంచనా వేస్తారు. కానీ కళాకారులు ఏంటో చూపిస్తా ఉన్నాం ఇండస్ట్రీ లోపలికి వెళ్ళేసి బిగ్ బాస్ నైన్లోకి. ఇంకా will need we need so more no more sorry
Bigg Boss నుంచి బయటకు వచ్చినాక మళ్ళీ ఇమానియల్ టీమ్ లీడర్ చేస్తాడు జబర్దస్త్.
అర్థం కాదు భయ్యా.
ఈ వీక్ ఎవరు ఎలిమినేషన్ అవుతారు?
ఎలిమినేషన్ ఆయన మాస్ మ్యాన్ బయట దిగండి ఫస్ట్. ఏం చెప్పాలంటే అది పద్ధతే కాదే
అంటే ఆ మాస్క్ మ్యాన్ కి నీ ఫేవరెట్ ఇమాన్యుల్ గొడవ జరుగుతుంది. ఊరికే ఇమాన్యుల్ పడుతుంది.
అని అందుకే భయ్యా చెప్తాంది, అది పద్ధతే కాదే. నేను కామన్ మ్యాన్ లోపల పిలుచుకెళ్ళారు కదా, పిలుచుకెళ్ళినప్పుడు ఏం చేయాలి?
కామన్ గా ఉండాలి.
కామన్గా ఉండకూడదు, పద్ధతి కాదు అది. ఎంటర్టైన్మెంట్ ఇప్పుడు జనాలకి ఆయన తెలియదు ఫస్ట్ థింగ్, ఆయన ఎవరో కూడా తెలియదు ఫస్ట్ థింగ్. పిలుచుకెళ్ళారు, గుండు కొట్టుకున్న లోపల పిలుచుకెళ్ళారు. ఇప్పుడు తెలుగు అంటే బిగ్ బాస్ నైన్లో ఉండాలంటే ప్రజల దగ్గరికి వెళ్ళాలని కోరుకుంటాను కదా. ఫుడ్ తిన్ను, నువ్వు వాళ్ళతో తరుతాను, వీళ్ళతో మాట్లాడానంటే కుదరమాట. అక్కడ ఎంటర్టైన్మెంట్ చేయాలి, గేమింగ్ ఉంటే గేమింగ్ ఆడాలి. ఎన్ని వేలు ఉంటే అన్ని వేలు పర్ఫెక్ట్గా వెళ్తే last fill end of the day winner అవుతావు. దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఒక డైరెక్టరో లేదా ప్రొడ్యూసరో చూసారే బిగ్ బాస్ నైన్లో విన్నర్ అయ్యాడైనా ఇక్కడ ఒక ఆపర్చునిటీ ఇద్దాము అనేది ఒకటి ఉంటుంది అన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదేదో అంటే అది కుదరదన్నమాట. ఇప్పుడు ఇమాన్ గారు ఉన్నారు, డబ్బల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తా అన్నాడు. We need, అది కావాలి మనకి.